స్వామివారి కళ్యాణోత్సవంలో రక్షాబంధనం జరుగుతోంది, కంకణధారణ జరుగుతోంది. పరమ పవిత్రమైన రామేశ్వర క్షేత్రం నుంచి మొట్టమొదటిసారి ఆ స్వామివారి అమ్మవార్ల కళ్యాణోత్సవం కోటి దీపోత్సవ మహాయజ్ఞంలో మనందరికీ దర్శనమిస్తోంది. ఏ జన్మ పుణ్యమో కార్తీక సోమవారం వేళ ఆ కంకణ ధారణ జరుగుతోంది.
సకలవాద్యం. ఓం
భక్తజనులందరూ కూడా ఆ పవిత్రమైనటువంటి కంకణాన్ని అందరూ కళ్ళకద్దుకోండి. భోలాశంకర భగవానికి, రామలింగేశ్వర భగవానికి.
ఓం బృహత్సామక్షత్రపరివృత్తవట్న్యా
గట్టిగా రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
పృష్ఠభోజస్వరముగ్రవీరం ఇంద్రస్వామే పంచదశేన మధ్యమిదం వాదేన
ఇంద్రసోమేన పంచదశేన మధ్యమిదం వాదేన
సగరేణ రక్షా
సగరేణ త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
పుష్టివర్ధనం ఉర్వారుకమివ
ఉర్వారుకమివ
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్
బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
బృహత్సామక్షత్రభృతృధవృష్టియం పృష్ఠభోజస్వరముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్ష.
వాతేన సగరేణ రక్షా. అమ్మవారికి కంకణధారణ జరుగుతోంది. పరమ పవిత్రమైన రక్షాసూత్రం కంకణధారణ జరుగుతోంది. అందరూ నమస్కారం చేసుకోండి. పర్వతవర్ధిని మాతాకి జై, జై పార్వతీ మాతాకి.
జై జై. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు అమ్మవారికి కంకణధారణ జరుగుతుంది.
ఓం బృహత్సామక్షత్రపరివృత్తవట్న్యా
పృష్ఠభోజస్వరముగ్రవీరం
ఇంద్రసోమేన పంచదశేన.
మధ్యమిదం వాదేన సగరేణ రక్ష.
కంకణాన్ని అందరూ కూడా దర్శనం చేసుకోండి, నమస్కారం చేసుకోండి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్.
మృత్యో.